సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ వంద రూపాయల నుంచి ఎక్కువ లాట్లు ఐదు వందల ముప్పై, ఐదు వందల యాభై రూపాయల వరకు టాప్ రేట్ పలికాయి. ఒకే ఒక చోట బెస్ట్ క్వాలిటీ ఉన్న క్వా- లాట్లు ఆరు వందల రూపాయలు టాప్ రేట్ పలికాయి. Hundred rupees to five thirty and also five fifty rupees, rarely six hundred rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి ఐదు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పలికింది. Hundred rupees to five seventy rupees. Madanapalle మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్స్ మూడు వందల రూపాయల నుంచి వెయ్యి ఇరవై రూపాయలు టాప్ రేట్ పలికింది. Three hundred rupees to thousand twenty rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది. Hundred rupees to six fifty rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట అరవై రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. One sixty rupees to seven hundred rupees.